ఆరోగ్య లక్ష్మి పథకము. ఆరోగ్య లక్ష్మి పథకంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీ మహిళలకు, బాలింతలకు, ఆరేళ్లలోపు గల చిన్నారులందరికీ కూడా పౌష్టికాహారం అందించే కార్యక్రమమే ఆరోగ్య లక్ష్మి యొక్క అనుబంధ పోషకాహార కార్యక్రమము. అయితే ఈ గర్భిణీ మహిళలకు మరియు బాలింతలకు ముప్పై రోజుల పాటు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఒక పూట సంపూర్ణ భోజనము, ముప్పై గుడ్లు, అదేవిధంగా రెండు వందల మిల్లీలీటర్ల పాలు ప్రతిరోజు వాళ్ళకి ముప్పై రోజుల పాటు అందజేయడం జరుగుతుంది. మరి ఆరేళ్లలోపు చిన్నారులను ఏడు నుంచి మూడు సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులకు ఒక రకమైన పోషకాహారం అందజేయడం జరుగుతుంది. ఏంటిది అని అంటే ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల మధ్య కలిగిన చిన్నారులకు రెండున్నర కిలోల బాలామృతాన్ని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక నెలలో పదహారు గుడ్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మూడు నుంచి ఆరు సంవత్సరాల మధ్య కలిగిన చిన్నారులకు ప్రత్యేకంగా ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళకి ఒక మ ఒక పూట భోజనము అనగా సంపూర్ణ భోజనము, వారికి స్నాక్స్ ఇస్తారు. ముప్పై రోజుల పాటు వాళ్ళకు ఉడికించిన గుడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఆరోగ్య లక్ష్మి అనుబంధ పోషకాహార కార్యక్రమము. ఇది చూసుకోవాలి.